కమలాపూర్ నర్సింగ్పూర్ ఊరు చివారులో ఆ, ఉన్న గ్రామ దేవతల స్థ గమ్యస్థానం దగ్గర ఉన్నాం ప్రస్తుతం మనం. ఈ గ్రామ దేవతలకు సంబంధించి ఆ, గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నిర్మించారు. అయితే ఇక్కడ విద్యుత్ సౌకర్యం కానీ లైటింగ్ కానీ లేకపోవడంతో ఆ, కొంచెం రాత్రి వేళల ఏమైనా పండుగ సందర్భాల్లో పూజలు చేయడానికి వచ్చేవారికి ఇబ్బందిగా ఉంది. కాబట్టి గ్రామస్తులు, గ్రామాభివృద్ధి కమిటీ స్పందించి ఈ గ్రామ దేవతా మూర్తులకు లైటింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. కావున ఎవరైనా గ్రామ ప్రజలు, గ్రామాభివృద్ధి కమిటీ స్పందించాలని విజ్ఞప్తి. కమలాపూర్ గ్రామంలోని గ్రామ దేవతలను నెలకొల్పిన ప్రదేశంలో ఉన్నాం. ప్రత్యక్షంగా లైవ్ కార్యక్రమంలో ఉన్నాం ప్రస్తుతం. మరి ఈ గ్రామ దేవతలకు సంబంధించిన ఆ, ఇక్కడ కరెంటు లైన్ కానీ ఏవి కానీ ఆ, లేవు కాబట్టి గ్రామస్తులు స్పందించి పెద్ద మనుషులు కానీ ఆ, విద్యుత్ లైన్ ఏర్పడి చేయించి ఇక్కడ దేవతామూర్తులకు లైటింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే రాత్రి ఆ, చీకట్లో ఉంటుంది. ఎవరైనా పూజ కానీ ఏమైనా కార్యక్రమాలు కానీ సాయంత్రం వస్తే వాళ్ళకు చీకటి ఉంటుంది. ఇక్కడ గ్రామ దేవతల కోసం గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలోని ఆ, డబ్బులు ఖర్చు పెట్టి చాలా బ్రహ్మాండంగా నిర్మించారు. విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేస్తే బాగుంటుందని గ్రామ ప్రజలంతా ఆ, కోరుతున్నారు. కాబట్టి గ్రామ ప్రజలు, గ్రామస్తులు స్పందించి దేవతామూర్తుల దగ్గర లైటింగ్ ఏర్పాటు చే- చేయగలని మనం.